మొన్న మీరు చూసిండ్రు, ఢిల్లీలో ఇండియా టుడే అని ఒక టీవీ ఆడ చర్చ పెట్టింది. రేవంత్ రెడ్డి వేయిండు. పోతే అక్కడ అడిగినరు వాళ్ళు, ఏం సార్ నువ్వు ఎవరిని పడితే వాళ్ళని జైల్లో పెడుతున్నావట, ఏం సంగతి అంటే నేను ఎవరిని పెట్టినా అన్నాడు. మరి లగచర్ల రైతులను పెట్టినావు కదా, ముప్పై నలభై రోజులకెళ్ళి వాళ్ళు ఉన్నారు కదా అంటే వాళ్ళు కొట్టిండ్రు, ఏ కలెక్టర్ని కొట్టిండ్రు మాట్లాడతాడు. కలెక్టర్ ఏమో నన్ను ఎవడు కొట్టలేదని చెప్తాడు, కలెక్టర్ ఏమో నా దాడే జరగలేదు, కొట్టనే లేదు ఎవడని కలెక్టర్ చెప్తాడు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం కొట్టిండ్రు అని చెప్తా ఉన్నాడు. నేను ఒక్క మాట అడుగుతున్నా, దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. ఒక
దాడి సంఘటన చూస్తే ప్రజలు ఏ రకమైన ఆగ్రహావేశాలకు గురవుతున్నారు, ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాన్ని ఎదిరించడానికి దిక్కుతోచక వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కొరకు ఆత్మరక్షణ దాడి చేసే పరిస్థితికి ఇవాళ రైతాంగం వచ్చింది అని అంటే ఈ ప్రభుత్వం యొక్క పరిస్థితికి.
ఉన్నారు కదా, మిమ్మల్ని తీసుకెళ్ళడానికి కారణం ఏంటి?
ఏమో చెప్పలేము సార్, ఎవరికైతే తెలియాలి, మాకైతే.
ఆ, ఏం జరిగింది? రాత్రి రెండు వందల మంది ఒకటేసారి వచ్చారా?
సడన్గా ఒక్కొక్క ఇంటికి పది మంది ఇరవై మంది అట్లా వచ్చారు.
ఉమ్.
ఎవరు కనాడితే వాళ్ళు వేసుకొని పోతారు ఇంట్లో అంతే.
అంతేనా?
మో పిల్లలు లేడీస్ లేరు ఆడేమది
ఆ.
స్టేషన్లో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
పదిహేను పదహారు మంది ఉండరు.
పదిహేను పదహారు మంది. మొత్తం ఎంత తీసుకుపోయారు రాత్రి?
ఇప్పుడు మరి చాలా మందిని తీసుకెళ్లారన్నారు కదా.
రెండు డీసీఆర్లో వేసుకెళ్ళిండ్రు.
రెండు డిసెంబర్లో తీసుకుపోయారా? ఎంతమంది తీసుకుపోయింటారు అప్రాక్సిమేట్?
ఇంచుమించు అరవై డెబ్బై మంది ఉంటారు.
అరవై డెబ్బై మంది. అందరిని వదిలిపెట్టారా ఇప్పుడు?
ఇంచుమించు నలభై పైన వచ్చిందా, పదిహేను పదహారు మంది ఏమో ఉండరు ఆడ.
అంత గొడవలో ఉన్నోళ్ళ వాళ్ళంతా లేని వాళ్ళు అందరిని వదిలిపెట్టారు అంతే.
ఉండరు ఉల్టా అంతే వదిలి. నెక్స్ట్ టర్మ్ ఒకవేళ నన్ను గొడవలు గిట్ట ఇన్వాల్వ్ అయినట్టుగా కనబడితే నాన్ బెయిలబుల్ వారంట్ వేస్తాం, అక్కడనే వేసేస్తామని చెప్పి.
ఆ. ఆ. ఏ వణుకుతున్నావు మరి?
మా ఎటు ఎట్టుంటా ఆడ
అంటే కాదు, మిమ్మల్ని అయితే ఏ
ఆడ కుట్టుడు ఎట్టుండదు సార్ ఆడ.
ఆ, కొడుతురా?
కాదు అంటే అట్లని కాదు, మీ మీద అయితే దెబ్బ కూడా పడలేదు అన్నారు కదా, మరి ఎందుకు?
ఆ, వణుకుతున్నావు.
అరే ఊర్లో ఊర్లను కొడుతుంటే చూసి వణుకుతున్నాం సార్. నేను ఒక్కని కాదు, ఇంకో నాతో పాటు నా ఇంకా ముప్పై ఐదు మంది వచ్చారు, ముప్పై ఎనిమిది మంది వచ్చింది.
ఆ.
ఎవరింటికి వాళ్ళు పోయినరు.
వణుకుతున్నావు ఇంకా ఆగు.
అది వణుకుతున్నా.
కాదు అంటే ఇక్కడైతే కొంతమంది చెప్పడం ఏంటంటే తీసుకెళ్ళేటప్పుడు కూడా కొంతమందిని కొట్టారైతే అన్నారు.
కొట్టి కొట్టిండ్రు కొట్టి కొట్టి కొట్టిండ్రు అంటే కొద్దిగా డీసీఎం ఎక్కకుండా తిప్పరెడ్డి అని కొట్టిండ్రు.
ఆ.
అంటే వాళ్ళకి ఎవరెవరి మీద డౌట్ ఉందో వాళ్ళని కొట్టిండ్రు.
మంచిది అమ్మ మీ ఆయన.
మొత్తానికి అయితే టెన్షన్ పడుతున్నారు. మీరైతే ఏం టెన్షన్ పడమాకండి, నిదానంగా చెప్పండి. మరి అంటే మీకైతే ఇంకేం చెప్పారు ఫైనల్గా అక్కడ?
ఫైనల్గా ఏం చెప్పారు సార్, నెక్స్ట్ టైం రాకూడదు ఇలాంటి అవిటోడు అని చెప్పారు. అంటే నేను చెప్పినా నా పేరు మీద.